ఇటు బీఆర్ఎస్ పార్టీ అంటుంది సింపతి ఓట్లు సునీత గారికి పడే అవకాశం ఉంటది అని చెప్పేసి. కాంగ్రెస్ వాళ్ళు అంటారు సింపతి అప్పుడు వెనకట్లెక్క లేదు కదా, వైఎస్ అప్పుడు ఉండే సింపతి ఇప్పుడు లేదు, సింపతి ఓట్లు పడే అవకాశం లేదు. ఎవరు ఎవరికి సపోర్ట్ చేసే అవకాశం ఉన్నది? జూబ్లీ హిల్స్ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారు? అక్కడ ఎవరు గెలుపు గుర్రం కాబోతా ఉన్నారు? ఏం చెప్తారన్న?
ఒకవేళ కాంగ్రెస్కు రాష్ట్రంలో అధికారం ఇచ్చినప్పుడు మరి జూబ్లీహిల్స్ వాళ్ళ ఖాతాలు ఎందుకు రాలే? వాళ్ళు ఎందుకు గెలుచుకోలేకపోయినారు? అప్పటికి రెండుసార్లు గోపీనాథ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, మరి అప్పుడే వాళ్ళ ఖాతాలకు రావాలి కదా, ఎందుకు రాలేదు? అంటే హైదరాబాద్లో పార్టీని ప్రధానంగా చూస్తారు. ఈ పార్టీ ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే వాళ్ళకు డెవలప్మెంట్ కనబడ్డది హైదరాబాద్లో, ఫ్లైఓవర్స్ కనబడ్డాయి, ట్రాఫిక్ తగ్గింది, డ్రైనేజ్ సమస్య పరిష్కారం అయింది చాలా వరకు. తర్వాత ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఫ్లైఓవర్లు వేసిండు. కోవిడ్ అప్పుడు అందరు ఇళ్ళల్లో పడుకొని ఉంటే ఆయన పనులు చేయించిండు, ఆయన తిరిగిండు. అప్పుడు మేయర్గా ఉన్న రామ్మోహన్ తిప్పిండు, తర్వాత చాలా పనులు చేయించిండు.